హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Murali. Welcome to Suryam furniture. అంతా ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? సో ఫ్రెండ్స్, మీకోసం మరొక సరికొత్త మోడల్తో ఈరోజు మీ ముందుకు రావడం జరిగిందండి. ఈ మోడల్లో చూస్తున్న ఈ బెడ్ అనేది king size heavy design bed అండి. ఇది మనం హైదరాబాద్ డెలివరీ చేయడం జరుగుతుంది కొండాపూర్కి. సో ఈ ఈ కాట్ అనేది మనకి రీసెంట్గా మన కొండాపూర్ కొన్ని ఐటమ్స్ అనేది ఇవ్వడం జరిగింది ఈశ్వర్ గారికి. సో ఆ వీడియో చూసి మనకి రాజుగారు మనకి ఈ వీడియో అనేది మన ఈ బెడ్ అనేది మనకి ఆర్డర్ చేయడం జరిగిందండి. సో ఇది కంప్లీట్లీ స్టోరేజ్ బెడ్. చూడడానికి చాలా డిజైన్ అనేది ఎక్కువగా ఉంటుంది, బట్ మంచి క్లాసీ లుక్ అనేది ఉంటుంది. ఇది పియూ పాలిష్ చేయడం జరిగింది. మీరు క్లారిటీగా వీడియోలో చూడొచ్చు. ఇవి three by four three by four legs అనేవి మనం హెడ్ బోర్డ్కి ఫుట్ బోర్డ్కి యూజ్ చేయడం జరిగింది. థిక్నెస్ అనేది మీకు వన్ పాయింట్ ఫైవ్ థిక్నెస్ వస్తుంది. హెడ్ బోర్డ్ యొక్క హైట్ అనేది మీకు ఫోర్ ఫీట్ హైట్ అనేది హెడ్ బోర్డ్ యొక్క హైట్ అంటే రావడం జరుగుతుంది. ఫుట్ బోర్డ్ యొక్క హైట్ అనేది ట్వంటీ ఫోర్ ఇంచెస్ హైట్ అనేది రావడం జరుగుతుంది. సో ఇందులో ఉపయోగించిన ప్లైవుడ్స్ అనేవి ఎయిటీన్ ఎంఎం ప్లైవుడ్స్ అనేవి, వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్స్ అనేవి యూజ్ చేయడం జరిగిందండి. కంప్లీట్లీ సిఎన్సి డిజైన్ ఫ్రెండ్స్. మీరు చూడవచ్చు డిజైన్ అనేది ఎంత చక్కగా వచ్చింది. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ టేక్వుడ్తో మీరు చూడొచ్చు. ఆ టేక్వుడ్ యొక్క గ్రైనింగ్స్ అనేది ఏ విధంగా కనిపిస్తుంది అనేది మనం వేసేది కూడా నేచురల్ పాలిష్, ఎటువంటి కలర్స్ అనేవి మనం అప్లై చేయడం, ఒరిజినల్గా వుడ్ ఎలా ఉంది, వుడ్ పైన పాలిష్ అనేది అదే విధంగా చేయడం చూపించడం జరుగుతుంది. మీరు ఈ వీడియోలో క్లారిటీ చూడొచ్చు. ఈ వుడ్ పైన గ్రెయిన్స్ అనేవి ఏ విధంగా ఉంది, నేచురల్గా మీకు కనిపిస్తుంది అనేది క్లియర్గా మీరు చూడొచ్చు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చేయించుకునే ఆలోచన ఉన్నట్లయితే స్క్రీన్ పైన నాకు ఫోన్ నెంబర్ అని ఇవ్వడం జరుగుతుందండి, మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సో ఇదే బెడ్ని మీరు స్టోరేజ్లో మీకు నచ్చిన విధంగా మీరు కస్టమైజ్లో కూడా చేసుకోవచ్చు. అది మాన్యువల్ స్టోరేజ్ కానీ, సైడ్ స్టోరేజ్ కానీ, హైడ్రాలిక్ స్టోరేజ్ కానీ ఏ విధమైన మీరు చేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్లో వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. సో ప్లీజ్ దయచేసి మీ నేను కోరుకునే ఒక లైక్ మాత్రమే. వీడియోలో మేము చేసే వర్క్ మీకు నచ్చినా, ఈ మోడల్స్ మీకు నచ్చినా తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఫర్నిచర్ అవసరం ఉంటుంది. సో అటువంటి వారు మమ్మల్ని కలిసే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇది మీకు పాలిషింగ్ చేసిన తర్వాత మీరు క్లియర్గా ఈ డిజైన్ చూడొచ్చండి. ఫుట్ బోర్డ్ యొక్క డిజైన్ అనేది ఈ విధంగా ఉంటుంది. థిక్నెస్ అనేది వన్ పాయింట్ ఫైవ్ థిక్నెస్ వస్తుంది. లెగ్ యొక్క థిక్నెస్ అనేది త్రీ ఇంచెస్ థిక్నెస్ వస్తుంది. ఫోర్ ఇంచెస్ విడ్త్ అనేది వస్తుంది. ఇది హెడ్ బోర్డ్కి ఫుట్ బోర్డ్ కూడా సేమ్ అదే విధంగా వస్తుందండి. పాలిష్ అనేది పియూ పాలిష్ చేయడం జరిగింది. పియూ గ్లాజీ అనేది చేయడం జరిగింది. షీలాక్ పియూ గ్లాజీ ఒపియోలెన్స్ అనేది మీరు చూడొచ్చు ఎంత క్లియర్గా మీకు ఈ గ్లాజీ అనేది ఏ విధంగా కనిపిస్తుంది అనేది. సో ఇది హెడ్ బోర్డ్ అండి. హెడ్ బోర్డ్ యొక్క హైట్ అనేది మీకు ఫోర్ ఫీట్ హైట్ అనేది రావడం జరుగుతుంది. మిడిల్లో లెగ్స్ యొక్క థిక్నెస్ అనేది త్రీ ఇంచెస్ థిక్నెస్ వస్తుంది. ఫోర్ ఇంచెస్ విడ్త్ అనేది వస్తుందండి. సో మీరు చూడొచ్చు ఎంత షైనింగ్ కనిపిస్తుంది అనేది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ అనేవి మన ఛానల్లో షేర్ చేయడం జరుగుతుంది.
అందుకని మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో అదేవిధంగా మన newlook Suryam furniture యొక్క ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది కింద నేను పోస్ట్ చేయడం జరుగుతుందండి. సో అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ కూడా మనం ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి మోడల్స్ అనేవి ఇన్స్టాగ్రామ్లో కూడా మనం పోస్ట్ చేయడం జరుగుతుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇక ప్రైజింగ్ డీటెయిల్కి వచ్చినట్లయితే ఈ కాట్ అనేది వితౌట్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్తో అయితే విత్ స్టోరేజ్తో మనకి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ అనేది కాస్ట్ యొక్క ఇది బెడ్ యొక్క కాస్ట్ అనేది పడుతుందండి. Purely hundred hundred percent genuine teak వుడ్తో మనకి కాట్ అనేది చేసడం జరిగింది. ఇవి సైడ్ పట్టీస్ అనేవి నాలుగు వైపులు కూడా నాలుగు డోర్స్ అనేవి ఓపెన్ అవుతాయి. ఈ డోర్స్కి మీరు మనం మ్యాగ్నెట్స్ అనేది ఇవ్వడం జరిగింది. దీనికి మీరు లాక్స్ కావాలనుకున్నా లాక్స్ మనం ప్రొవైడ్ చేస్తామండి. అది కస్టమర్ యొక్క కస్టమర్ బట్టి ఉంటుంది. లాక్ కావాలంటే లాక్ ఇస్తాము, అదేవిధంగా మ్యాగ్నెట్స్ కావాలంటే మ్యాగ్నెట్ ఇవ్వడం జరుగుతుంది. సో ప్రజెంట్ రాజు గారు అయితే వీటికి మ్యాగ్నెట్స్ మాత్రమే ఇవ్వమని ఇవ్వమన్నారండి. సో అందుకని మనం మ్యాగ్నెట్స్ యూజ్ చేయడం జరిగింది. ఇవి సైడ్ పట్టీలు అనేవి ఫోర్టీన్ ఇంచెస్ పట్టీలు వస్తాయి. థిక్నెస్ అనేది వన్ పాయింట్ ఫైవ్ థిక్నెస్ వస్తుంది. విత్ అనేది ఫోర్టీన్ ఇంచెస్ విత్ వస్తుందండి. ఈ కాట్లో మనం ఉపయోగించిన ప్లైవుడ్స్ అనేవి టాప్లో eighteen mm water proof plywoods అనేవి ఉపయోగించడం జరిగింది. కింద బాటంలో మనం ట్వెల్వ్ ఎంఎం వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది. సో ఏపీ తెలంగాణ డెలివరీ ఎక్కడికైనా అవైలబిలిటీ ఉందండి. సో మన స్క్రీన్పై ఉండే ఫోన్ నెంబర్ మీరు కాంటాక్ట్ చేసినట్లయితే కంప్లీట్ డీటెయిల్స్ అని మీకు చెప్పడం జరుగుతుంది. ఇది వితౌట్ ట్రాన్స్పోర్ట్తో మనకి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ అనేది మీకు ఈ బెడ్ అనేది చేసి ఇవ్వడం జరుగుతుందండి విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన యొక్క ఫోన్ నెంబర్ ఉంటుంది, మీరు అక్కడ కాంటాక్ట్ చేసినట్లయితే కంప్లీట్ డీటెయిల్స్ అనేవి మనం చెప్పడం జరుగుతుంది. ఈ బెడ్ని మీరు ఏ విధంగానే మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు. హైడ్రాలిక్ కానీ, సైడ్ స్టోరేజ్ కానీ, డ్రైయర్ మోడల్ కానీ, మాన్యువల్ స్టోరేజ్ కానీ ఏ విధంగా మీరు చేసుకోవచ్చు. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you friends.